తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్న దాదాపు 7 లక్షల మందికి మొన్న మే 25వ తేదీన వేతనాలు పెరిగినాయి. ఈ వేతనాలు బీడీ కార్మికులకు 1000 బీడీకి అంటే 1000 బీడీకి 4 రూపాయల 25 పైసలు, బీడీ ప్యాకర్లకు నెలకు 3650, అలాగే నెలసరి ఉద్యోగులకు 1700 నెలకు పెరిగినాయి. ఈ కార్మికుల ఐక్యతతోటి, కార్మికుల పట్టుదలతోటి ఈ వేతనాలు పెంచుకోవడం జరిగింది. ఈ వేతనాలు పెరగడంతో తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల మందికి ఇవాళ చేదోడు వాదోడుగా పనికొస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ 1000 బీడికి పైసా దక్క 250 రూపాయల కూలి ఈ మే నెల నుంచి అమలు చేస్తుంది. ఈ పెరిగిన వేతనాలు మే నుంచి అమలవుతాయి కాబట్టి ఇట్లా ఒక పక్కన బీడీ పరిశ్రమ రోజు రోజుకు నిర్వీర్యమైపోతుంది. బీడీ కార్మికులకు పని లేక నెలకు 26 రోజుల పని కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. బీడీ కార్మికులకు, బీడీ ప్యాకర్స్కు, నెలసరి ఉద్యోగులకు మీరు పని ఇవ్వనట్టయితే జీవన భృతి కింద నెలకు 6,000 రూపాయల జీవన భృతి ఇచ్చి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలందరికీ మేము పెన్షన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. బీడీ ప్యాకర్లు కూడా వీళ్ళకు పిఎఫ్ నంబర్ ఉంది. ఈ పిఎఫ్ నంబర్ కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా, బీడీ కార్మికులందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము 2616 రూపాయల జీవన భృతి ఏదైతే అమలవుతున్నదో దాన్ని పెంచి అందరికి ఇవ్వాలని, లేకపోతే మేము ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. IFTU, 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 కార్మికుల ఐక్యత.